హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో తమ్నేల్ చూసే వచ్చి ఉంటారు మీరు. ఇంకా నేను లాస్ట్ వీడియోలో కూడా ఒక నా మిస్క్యారేజ్ స్టోరీ అనేసి ఒక వీడియో పెట్టాను. అందులో కూడా చెప్పాను ఈ pregnancy growth scan update eighth మంత్లో సెవెంత్ మంత్లోది. అయితే అందులో నాకు baby growth కొంచెం తక్కువ ఉందంట. ఒక hundred grams two hundred grams extra ఉండాలి, కానీ తక్కువ ఉందని చెప్పి చెప్పారు అప్పుడు కూడా. సో సేమ్ ఇప్పుడు కూడా అదే చెప్పారు. దాంతోపాటు ఉమ్మనీరు కూడా తగ్గిందంట. నేనైతే అసలు ఇట్లా ఎక్స్పెక్ట్ చేయలేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మనకి లాస్ట్ మంత్ పీరియడ్ ఉంటుంది కదా, అప్పటి నుంచి కౌంట్ చేసుకుంటే నాకు thirty two weeks five days ఉండాలి. కానీ baby growth మాత్రం thirty one weeks six days ఉంది. అంటే one week one day difference ఉంది. ఇంకా దానికోసమే ఎస్టిమేటెడ్ డేట్ ఆఫ్ డెలివరీ ఉంటుంది కదా, ఇంకా టూ డేట్స్ ఇచ్చారు నాకు. నేను మీకు ఇది చూపిస్తాను ఇప్పుడు. ఉమ్మనీరు కొంచెం తక్కువ ఉంది అని చెప్పారు. అయితే పర్లేదని చెప్తున్నామా, ఈరోజు ఒక ఇంజెక్షన్ అయితే ఇచ్చారు. అండ్ అట్లనే మెడిసిన్స్ కూడా ఇచ్చారు. ఎట్లయినా కొంచెం టెన్షన్ అవుతుంది కదా, టెన్షన్ పడద్దు టెన్షన్ పడద్దు అంటున్నారు, కానీ ఇంట్లో కొంచెం భయం అవుతుంది నాకు. ఏంటో నాకే అన్నీ ఇట్లా జరుగుతాయో ఏంటో. ఏమీ అవ్వకుండా అంతా మంచి జరగాలి. ఇంకా వన్ మంత్ ఉంది కదా, ఇంక ఇప్పుడంతా మంచి జరిగితే ఓకే. అండ్ నేను వాటర్ మంచిగా తాగుతాను, మీకు లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను కదా, నేను minimum four to five litres of water తాగుతా డైలీ. అయినా అది ఎందుకు తక్కువ ఉందో నాకు అర్థం అవ్వట్లేదు. ఇంకా నేను నార్మల్గా మన వాళ్ళు చెప్తారు కదా బార్లీ వాటర్ తాగితే బాగా ఇంక్రీజ్ అవుతుంది అనేసి, నేను అడిగాను మరి బార్లీ వాటర్ నేను అప్పుడప్పుడే తాగుతున్నాను, వామిటింగ్స్ అవుతున్నాయి నాకు అవి తాగినా కూడా, అందుకనేసి ఇప్పుడు తాగనా, కంటిన్యూ చేస్తే ఏమన్నా పెరిగే ఛాన్సెస్ ఉంటాయా అంటే ఆమె అదంతా ఏముండదు అట్లా అంతాను అని చెప్పింది. మరి ఆమె చెప్పింది డాక్టర్ అయితే అట్లా. సో నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, ఇప్పుడు వాటర్ నేను మానే తీసుకున్నా కూడా ఇట్లా అవుతా ఉంది కదా. సో కొంతమంది వాటర్ ఎక్కువ తాగరు, సో వాళ్ళ కోసము కొంచెం మంచి వాటర్ తీసుకోండి, లేకపోతే చాలా ప్రాబ్లం అవుతుంది. ఇట్లా తెలిసినప్పుడు మనం తీసుకోలేము. అంత మంచినే ఉందని చెప్పినా కూడా భయం అవుతూ ఉంటుంది. కానీ ఈ పీరియడ్లో భయపడి టెన్షన్ పడడం అసలు అంత మంచిది కాదు. ఇంకా ఇంకొకటి ఏంటంటే మూమెంట్స్ అంతా బాగున్నాయని చెప్పారు. ఆమె ఏం చెప్పిందంటే ఇంకా ఏమైనా ప్రాబ్లమా అని నేను మళ్ళీ అడిగితే డైలీ మూమెంట్స్ చెక్ చేసుకుంటా ఉండు, కౌంటింగ్ అవసరం లేదు, కానీ తిన్న తర్వాత నీకు మూమెంట్స్ తెలుస్తున్నాయా లేదా చూడు, దట్టు వెంటనే కాదు కానీ ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసి ఉంటావు అప్పుడు మూమెంట్స్ తెలియలేదంటే ఆఫ్టర్నూన్ వరకు వెయిట్ చేయి, అప్పుడు కూడా తెలియదు లేదంటే ఇంకా డిన్నర్ టైంలో ఏదన్నా తిన్నాక నీకు మూమెంట్స్ తెలియట్లేదు బేబీ అంటే అప్పుడు ఇమీడియట్గా హాస్పిటల్కి వచ్చేసాయి అని చెప్పారనమాట.
ఇంకా అది చెప్పినాక ఇంకా కొంచెం భయం ఎక్కువైంది. ప్రజెంట్ ఇప్పటి వరకు అయితే నాకు మూమెంట్స్ అంతా బాగుంది, ప్రాబ్లం అయితే ఏం లేదు బేబీది లోపల. అంటే నాకు నేను ఫీల్ అవుతున్నాను, కిక్ చేస్తారు కదా బేబీ, అదంతా అయితే ఫీల్ అవుతున్నాను. కానీ అదే ఈ ఉమ్మనీరు తక్కువ ఉందనే పాటికే కొంచెం భయం వేస్తూ ఉంది. అండ్ అట్లనే నాకు డెలివరీ డేట్స్ టూ ఇచ్చారు, చెప్పాను కదా నాకు వన్ వీక్ డిఫరెన్స్ వస్తూ ఉంది గ్రోత్లో అనేసి. దానికోసము లాస్ట్ మంత్ పీరియడ్ డేట్ ప్రకారం అయితే సిక్స్టీన్త్ ఇచ్చారు. ఇంకా ఇప్పుడు baby growth ప్రకారం అయితే ట్వంటీ సెకండ్ ఇచ్చారండి. ఇంకా రిమైనింగ్ అంతా బాగుందని చెప్పారు. అయితే త్రీ డి స్కాన్ కూడా చేయించుకుందాం బేబీది అనుకుంటే, బేబీ ఇప్పుడు డెలివరీ పొజిషన్కి వెళ్ళిపోతుందంట కదా బేబీ, అట్లా వెళ్ళిపోయింది, అట్లా ఉంది ఇప్పుడు. అంటే ఇట్లా కిందకుంది తల, అది కూడా బోర్లా ఉంది, అందుకనేసి అది తీయలేమని చెప్పారు. ఇంకా నార్మల్గా అయితే అంతా బాగుంది, fluid అయితే తక్కువ ఉందని చెప్పారు. ఇంకా మరి అది ఇంకా ఎట్లా ఇంక్రీజ్ చేసుకోవాలో తెలుస్తలేదు. మీకు ఎవరికైనా తెలిస్తే కింద నాకైతే కమెంట్ చేయండి. కొంచెం అంటే పొద్దున్న చాలా ఎగ్జైట్ అయితే పోయినా బాగా పెరిగింటుంది అంతా బాగుంటుంది అనేసి. ఇప్పుడు కూడా బాగుంది కానీ కొంచెం భయం అవుతుంది, తక్కువ ఉంది గ్రోత్ తక్కువ ఉంది అంటే. చూడాలి ఇంకేమవుతుందో. మళ్ళీ నాకు టెన్త్కి రమ్మని చెప్పారు ఆవిడ. అదే చెప్పాను కదా ఒక ఇంజెక్షన్ ఇచ్చారు అనేసి. అండ్ మెడిసిన్స్ కూడా ఇచ్చారు, మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇది ఇచ్చారు, ఇది పౌడర్. దీనిలో టెన్ బ్యాగ్స్ ఉంటాయి. మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి, హాఫ్ గ్లాస్ వాటర్లో తీసుకోవాలి. Orange flavour, orange flavour orange juice లాగా ఉంటుంది. టూ టైమ్స్ తీసుకోమని చెప్పింది. ఇంకా ఈ మెడిసిన్ కూడా ఇచ్చారు. అంటే నేను లాస్ట్ టైం గ్రోత్ తక్కువ ఉంది అని చెప్పాను కదా, సో దానికోసం అప్పుడు ఇవే ఇచ్చారు. మళ్ళీ ఇప్పుడు fluid తక్కువ ఉంది కదా, దాన్ని కూడా ఇవే బ్యాలెన్స్ చేస్తాయి, ఇవే కంటిన్యూ చేయని చెప్పింది డాక్టర్ అయితే. మెడిసిన్స్ అయితే ఇవి ఇచ్చారు. ఇంకా టెన్త్ ఈ జాన్ టెన్త్ రమ్మని చెప్పింది. మళ్ళీ ఒకసారి చెక్ చేస్తాను, ఒకసారి టెన్త్ విజిట్ అవ్వండి హాస్పిటల్కి, కన్సల్ట్ అవ్వండి అన్నట్టు చెప్పారు. ఇంకా అది ఇప్పుడు నేను మీకు రిపోర్ట్ చూపిస్తాను. అట్లనే ఇంకా మీకేమన్నా తెలిస్తే చెప్పండి, fluid ఎట్లా ఏమన్నా ఇంక్రీజ్ అవుతుందా, తక్కువ ఉన్న ప్రాబ్లం లేదంటే ఆల్రెడీ చాలామందికి ఇట్లా చాలామంది ఫేస్ చేసి ఉండొచ్చు కదా, అట్లా ఎవరైనా ఫేస్ చేసిన వాళ్ళు ఉన్నా నాకు కూడా సజెషన్స్ ఇవ్వండి కింద కమెంట్స్లో.
ఇంకా అంటే నేను ఇది వీడియో ఎందుకు చేస్తున్నా అంటే ఒకటేమో సజెషన్స్ కోసము, అండ్ ఇంకొకటి లాస్ట్ టైం చెప్పాను కదా నెక్స్ట్ growthscan మీకు అప్డేట్ చేస్తాను అనేసి. అంటే నాకు అనిపించింది చాలామంది నాలాగే సఫర్ అవుతున్నారని, మిస్క్యారేజెస్ అయ్యాయి అనేసి కొంతమంది కమెంట్స్ కూడా చేశారు. ఏం టెన్షన్ పడకండి, అంటే నాకు కొంచెం ఇట్లా baby growth తక్కువ ఉందని అందరికీ అట్లనే అవ్వదు మళ్ళా. అయితే ఎవరికైనా ఉంటే అట్లా నాకు కూడా చెప్పండి మీరు ఏం ఫాలో అయ్యారు అనేసి, ఉమ్ము నీరు పెరగడానికి దీనికంతా. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చెప్తారు కదా, ఈవెన్ డాక్టర్ అయినా కూడా ఒక ఒక డాక్టరే ఇచ్చే మెడిసిన్ ఇంకొక డాక్టర్ కూడా ఇవ్వదు. అట్లా మీకు ఏమన్నా తెలిస్తే నాకు కూడా సజెస్ట్ చేయండి. ఇప్పుడైతే మీకు నేను ఇది చూపిస్తా. అండ్ వాటర్ ఎవరైనా తక్కువ తీసుకుంటా ఉంటే ప్లీజ్ కొంచెం వాటర్ ఎక్కువ తాగండి, లిక్విడ్స్ బాగా తీసుకోండి. మీకు చెప్పాను కదండి నాకు baby growth ఇంత ఉంది, ఇంకా టూ హండ్రెడ్ గ్రామ్స్ ఎక్స్ట్రా ఉండాల్సింది ఉందంట. అయితే నాకు ఇంతనే ఉంది, seventeen hundred fifty five grams ఉంది. అట్లనే fluid కూడా ఇంత ఉంది. అండ్ మీకు లాస్ట్ పీరియడ్ డేట్ ప్రకారం thirty two weeks five days ఉండాలి baby growth, బట్ నాకు థర్టీ వన్ వీక్స్ సిక్స్ డేసే ఉంది. అందుకనేసి నాకు రెండు డేట్స్ ఇచ్చారు, ఒకటేమో సిక్స్టీన్త్ ఫెబ్, ఇంకొకటేమో ట్వంటీ సెకండ్ ఫెబ్. ఇంకా ఇవన్నీ నాకు తెలీదు. ఇంకా అయితే అంతా బాగుందని చెప్పింది, కానీ ఇంక ఇదే కొంచెం ఈ రెండు కొంచెం తక్కువ ఉన్నాయంటే ఇంక మనకు అదే కదా ఇంపార్టెంట్. సో ఇంకా ఇదండి వాళ్ళకి వీడియో. అంటే growthscan గురించి చెప్తాను అని లాస్ట్ మంత్ చెప్పాను నెక్స్ట్ growthscan గురించి, అందుకనేసి మీకు అప్డేట్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.